ఈ నెల 26 నుండి 28 వరకు ఏఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విద్యా వైజ్ఞానిక రాజకీయ శిక్షణ తరగతుల్ని కడపలో నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాసర్జీ తెలిపారు. మంగళవారం ఏఎస్ఎఫ్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శిక్షణా తరగతులకు సంబంధించిన కరపత్రాన్ని ఆయన ఆవిష్కరించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు విద్యార్థి సంఘాల ప్రతినిధుల్ని కలిసి సమస్యల గురించి అడిగి తెలుసుకుని తాము అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోపే సమస్యను పరిష్కరిస్తామని చెప్పిన మాట సంవత్సరం గడుస్తున్నా ఇంకా మాటలుగానే మిగిలిపోయాయని ఆరోపించారు. ఏఎస్ఎఫ్ విద్యార్థి లోకం సమస్యలతో పాటు సమాజ హితం కోసం కూడా పోరాటం చేస్తుందని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి శశితో పాటు ఏఎస్ఎఫ్ ముఖ్య నాయకులు కూడా పాల్గొన్నారు.
మిత్రులకు నమస్కారం. నా పేరు బందెల నాసర్జీ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ప్రధానంగా ఈ నెల 26, 27, 28 తేదీల్లో కడప నగరంలో All India Student Federation AISF రాష్ట్ర స్థాయి శిక్షణతో జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు కరపత్ర ఆవిష్కరణ నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా కూటమి ప్రభుత్వంలో కీలక నేతగా వ్యవహరిస్తున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ముద్దుల కొడుకు, ఈ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అంతా మా యువనేత, మా కాబోయే సీఎం అని పిలువబడుతున్న ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తన సొంత మంగళగిరి నియోజకవర్గంలో యువగళం పాదయాత్రలో హామీ ఇవ్వడం జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేద వర్గాల విద్యార్థులకి మెడికల్ విద్య దూరం చేస్తూ ఉంది, 50% సీట్లు అమ్ముకుంటా ఉన్నారు. నేను అధికారంలోకి వచ్చిన వెంటనే, మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పూర్తి స్థాయిలో 17 మెడికల్ కళాశాలల్ని నిర్మించి 100% సీట్లను చదువుకొని సీటు తెచ్చుకున్నటువంటి పేద వర్గాల విద్యార్థులకి ఇస్తామని హామీ ఇచ్చారు. జీవో నెంబర్ 107 108 రద్దు చేస్తా అన్నారు. 100 రోజులు కాదు, సంవత్సరం అయింది, కనీసం జీవో నెంబర్ 107 108 ప్రస్తావన లేదు. అదేవిధంగా గత ప్రభుత్వం జీవో నెంబర్ 77 తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో డిగ్రీలు, బీటెక్ చదువుకున్న విద్యార్థులు పీజీ చదువుకోవాలంటే ప్రైవేట్ పీజీ కళాశాలల్లో, ఎయిడెడ్ పీజీ కళాశాలల్లో సీట్లు వచ్చిన విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంటు, స్కాలర్షిప్ వర్తించబడదని చెప్పని గత జగన్ ప్రభుత్వం జీవో నెంబర్ 77 తీసుకోవడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే జీవో నెంబర్ 77 రద్దు చేసి ప్రతి ఒక్క పేద విద్యార్థికి ఉన్నత విద్య దగ్గర చేస్తూ ఉన్నారు. వారి యువగళం పాదయాత్ర మంగళగిరి నియోజకవర్గంలోనే ఏదైతే ఇప్పుడు ఎమ్మెల్సీగా గెలిచారో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, ఆ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అటువంటి సొంత ఎన్ఆర్ఐటి కాలేజ్ పిల్లల్ని తీసుకెళ్లి కూర్చోబెట్టి వేలాది మంది విద్యార్థులతో ఆనాడు జగన్ గారు తిట్టించడం జరిగింది. ఈరోజు ఏఐఎస్ఎఫ్గా మేము అడుగుతూ ఉన్నాం నారా లోకేష్ గారిని, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విద్యారంగ సమస్య మీద పూర్తిగా మీరు వాడిని సాల్వ్ చేయలేదు. ఏదైతే రాష్ట్రంలో బీటెక్ కళాశాల ఉన్నారో వారిని పిలిపించుకొని కూర్చోబెట్టుకొని మీకు ఏ ప్రైవేట్ యూనివర్సిటీ పర్మిషన్ కావాలి, మీరు అక్షరాలు లక్షలకు అమ్ముకోండి, మీకు నేను పూర్తిగా బాధ్యతలు ఇస్తామని చెప్పని పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు ఏఐఎస్ఎఫ్కి అడుగుతా ఉన్నాం, అధికారంలో రాకముందేమో విద్యార్థి సంఘ నాయకులు పిలిపించుకొని మీ సమస్యలు తెలుసుకొని నేను సాల్వ్ చేస్తానటువంటి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత private school union, private BTech union పిలిపించుకొని కూర్చోబెట్టుకొని లావాదేవీలు మాట్లాడుకుంటా ఉన్నారు. నిన్నగాక మన అసెంబ్లీ సమావేశాల్లో ఇదే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒక యూనిఫామ్ చూపిస్తూ, ఒక బ్యాగ్ చూపిస్తూ, ఇది నా కన్న కొడుకు ఈ ముఖ్యమంత్రి మనవడు నారా దేవాంశ్ వాడేటువంటి హైలీ యూనిఫామ్ ఇస్తున్నాము ఈ రాష్ట్రంలో పేద విద్యార్థులకి, ప్రభుత్వ స్కూల్ చదువుకునే విద్యార్థులకి అని చెప్పని నా కొడుకు వాడే బ్యాగ్ ఇస్తున్నా, నా కొడుకు వాడే యూనిఫామ్ ఇస్తా ఉన్నారు. ఏఐఎస్ఎఫ్గా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల విద్యార్థులు పూర్తిగా కనీసం 7 సంవత్సరాలు నిండకుండానే సాంఘిక సంక్షేమ హాస్టల్ చదువుకుంటా ఉన్నారు. తల్లిదండ్రులు దూరంగా ఉండి చదువుకుంటా ఉన్నారు. కనీసం ఇంట్లో ఉంటే 3 పూట్ల తిండి కూడా మాకు గడవదు, కనీసం చదువుకోలేమని చెప్పని హాస్టల్ చదువుకుంటా ఉన్నారు. మరో ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల విద్యార్థులకి నీ కన్న కొడుకు నారా దేవాంశ్ తినేటువంటి హైలీ న్యూట్రిషన్ ఫుడ్ పెట్టగలవా? నీ కన్న కొడుకు తినేటువంటి భోజనాన్ని ఆ ఎస్సీ ఎస్టీ బిల్లు పిల్లలు పెట్టినప్పుడే నీకు మాట నైతిక బాధ్యత ఉండిద్ది. కనీసం ఈరోజు ఏమంటే నీ కన్న కొడుకుతో పోలుస్తూ ఉన్నావు, నీ కన్న కొడుకు ట్యాబులు వాడుకుంటా ఉన్నాడు, ఇంటర్నేషనల్ స్కూల్ చదువుకుంటా ఉన్నాడు. కానీ పేద వర్గాల విద్యార్థులకు మాత్రం 3 పూట కనీసం భోజనం అందట్లేదు, సౌకర్యాలు లేవు. కాబట్టి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం, ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్ర విద్యార్థులకి అన్యాయం చేస్తూ ఉంది. నిన్నగా ఇటీవల చూసాం, సూపర్ 6 అన్నారు. మొట్టమొదటి హామీ సంతకమే అమలు చేయడానికి సంవత్సరం పట్టింది. మరి సూపర్ 6 అంటే కనీసం నీ పరిపాలన 4 సంవత్సరాలు ఉంది. 4 సంవత్సరాలు ఎలక్షన్ కోడ్ తీసేసిన 3.5 సంవత్సరాలు, 3.5 సంవత్సరాలు కనీసం నువ్వు మరొక రెండు హామీలను అమలు చేయగలవా? ఈరోజు కేవలం సూపర్ 6ఏ కాదు, వందల సంఖ్యలో హామీలు ఇవ్వడం జరిగింది రాష్ట్రంలో వర్గాల ప్రజలకు కానీ, విద్యార్థులకు కానీ, పూర్తి కార్మికులకు కానీ. ఎక్కడ పూర్తి స్థాయిలో ఒక్క పథకం అంటే ఒక పథకం అమలు చేయట్లా. తల్లికి వందనం ఇస్తామన్నారు, తల్లికి వందనం 9,000 కోట్లు కేటాయించారు. ఈ రాష్ట్రంలో మీరు 9,000 కోట్లు కేటాయించినా కూడా ఈ విద్యా సంవత్సరంలో పూర్తి స్థాయిలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకి, ప్రైవేట్ పాఠశాల చదివిన విద్యార్థులకి పూర్తిగా మీ డబ్బులు కేటాయించినా కూడా 13,000 కోట్లు కావాలి. మీరు కేవలం 9,000 కోట్లు కేటాయించారు. ఇంకా 24 లక్షల మంది విద్యార్థులు మిగిలిపోతారయ్యా చంద్రబాబు నాయుడు గారు. మీ కుట్రని ఖచ్చితంగా విద్య తెలియజేస్తాం, వారి తల్లిదండ్రులు తెలియజేస్తాం. భవిష్యత్తులో ఏఐఎస్ఎఫ్ క్లాసులు జరుగుతూ ఉన్నాయి, కడప నగరం జరుగుతూ ఉన్నాయి. ఈ క్లాసుల్లో ఈ రాష్ట్రం నెలకొన్న విద్యారంగ సమస్యల మీద పూర్తిగా చర్చిస్తాం. అదేవిధంగా అసెంబ్లీ సమావేశాల తర్వాత సంక్షేమ పథకాలు అమలు చేయమంటే ఈ ఎమ్మెల్యే మొత్తం స్కిట్లు వేసుకుంటూ ఉన్నారు. ఆ స్కిట్లో చూసాం, భాష్యం కళాశాల ఎవరిది? మన రామకృష్ణది. నారాయణ కళాశాల ఎవరిది? మన మంత్రి నారాయణ గారిది. చైతన్య ఎవరిది? మన పార్టీకి సంబంధించిన వాళ్ళది. ఆదిత్య ఎవరిది? ఇంకోరిది. అదేవిధంగా బాలకృష్ణ అల్లుడి గారికి కూడా గీతం కాలేజ్ విశాఖపట్నంలో ఉంది. ఇన్ని ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలలు నడుపుతూ ఉన్నారు. ఈ పల్నాడు ఎంపీ లావు కృష్ణదేవరాయలు కూడా విజ్ఞాన్ కాలేజ్ ఉంది. ఇవన్నీ మనమే అని చెప్పి మీరే తెలియజేస్తూ ఉన్నారు. చైతన్య వాళ్ళు, నారాయణ వాళ్ళు ఎక్కడ చూసుకున్నా కూడా ఈ రాష్ట్రంలో వారికి రాని ర్యాంకులు కూడా మాకే వచ్చిందని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. ఇతర కళాశాలల్లో చదువుకున్న వారికి కూడా మావే ర్యాంకులను తెలియజేస్తూ ఉన్నారు. చైతన్యలో 7వ ర్యాంక్ వచ్చిన వాడికి నారాయణ 40 ర్యాంక్ వస్తుంది, నారాయణలో 3వ ర్యాంక్ వచ్చిన వాడికి చైతన్యలో 10వ ర్యాంక్ వస్తుంది. కాబట్టి ఇటువంటి యాడ్లు ప్రకటించి పూర్తిగా తల్లిదండ్రులు మాయమాటలు చెప్పి మోసం చేస్తూ ఉన్నారు. ఇంటర్ బోర్డు కూడా తెలియజేస్తూ ఉన్నాం. విద్యాశాఖ మంత్రి 30 కిలోమీటర్ అవతల కూడా లేరు. ఇన్ని జరుగుతూ ఉన్నారు కానీ స్పందించట్లేదు. కాబట్టి చైతన్య నారాయణ కళాశాల పైన, వారి దోపిడీ పైన కూడా ప్రధానంగా ఈ యాడ్లు ఇచ్చేటువంటి అల్లు అర్జున్ పైన, శ్రీలీల పైన.